దేశీయంగా తయారైనటువంటి ఒక ట్యాబ్ని పైనుంచి కిందకి పడేశారు, అయినా సరే పగలలేదు. అలాగే దానిపైన కొంతమంది ఎక్కారు, అయినా కూడా దానికి ఏమీ కాలేదు. ఇది మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా వివిడిఎన్ అనే ఒక టెక్నాలజీ ఎలక్ట్రానిక్ సంస్థ దీన్ని రూపొందించింది. దీన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే పరిశీలించారు. ఆయన కూడా కింద పడేశారు, అయినా దానికి ఏం కాలేదు. ఆయనతో పాటు మరికొంతమంది కూడా ఒకరికొకరుగా దానిపైన ఎక్కారు, కాళ్ళు పెట్టారు, అయినా సరే మొత్తం వారి బరువు మొత్తం కూడా ఆ ట్యాబ్ అయితే మోయడం జరిగింది. ఇది దేశీయంగా తయారైనటువంటి ఒక టెక్నాలజీ. దీన్నైతే ఇప్పుడు పరీక్షిస్తున్నారు. ఇది త్వరలో బయటికి రాబోతున్నాయి. అలాగే కెమెరాకి సంబంధించినటువంటి మరికొన్ని వస్తువులు, లైటింగ్ కావాల్సినటువంటి మరికొన్ని వస్తువులు చాలా అయితే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా అయితే ఉత్పత్తి జరుగుతుంది. చాలా వరకు చైనా నుంచి ఇప్పటికే దిగుమతులు అయితే తగ్గాయి, ఇంకా మరికొన్ని తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే చైనాలో ఉన్నటువంటి చాలా కంపెనీలు ఇప్పుడు భారత్ వైపు చూస్తున్నాయి. మరి భారత్ వాటికి ఏ విధంగా అవకాశాలు ఇస్తుందో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే అమెరికా రెండు వందల నలభై ఐదు శాతం చైనాకి అయితే టారిఫ్లు విధించింది. ఈ యొక్క వాణిజ్య యుద్ధం ఎంతవరకు వెళ్తుందో తెలియదు, కానీ చైనా కూడా మన వైపే చూస్తుంది. చైనాలో ఉన్నటువంటి కొన్ని విదేశీ కంపెనీలు కూడా మన వైపే చూస్తున్నాయి.